కథ పేరు చెయ్యి చాచిన చెట్టు. ఒక చిన్న పల్లెటూరులో, గ్రామానికి వెలుపల ఒక పెద్ద వేపచెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఎప్పుడూ శీతల నీడ ఉండేది. పక్షులు ఆ చెట్టుపై నివసించేవి. గ్రామస్థులంతా ఆ చెట్టును ఎంతో ప్రేమతో చూసేవారు. కాని కొంతమంది పిల్లలు ఆ చెట్టు దగ్గరకి వచ్చి దానికి నష్టం చేసేవారు. కొంతమంది చెట్టు కొమ్మలు విరిచేసేవారు, మరికొందరు దానిపై చెక్కుకునేవారు. ఒకరోజు ఆ చెట్టుకు ఓ గొప్ప మంత్రిక చేర్చినట్లుగా మాట్లాడడం ప్రారంభించింది. "ఏం బిడ్డలు, నా నీడ కావాలి, నా కొమ్మల పండ్లు కావాలి, కాని నాకు బాధలుంటాయన్న సంగతి మీకు తెలియదా?" అని చెట్టు వేదనతో అడిగింది. పిల్లలు మొదట కంగారుపడ్డారు, కాని కొంత ధైర్యం చేసి అడిగారు, "మీకు ఏమైంది చెట్టు? మేము చేసిన తప్పేంటి?" మీరు కొమ్మలు విరచి నా ఆకులు పాడుచేస్తే, పక్షులు ఇక్కడ ఉండలేవు. మీరు నన్ను చెక్కితే నా పెరుగుదల ఆగిపోతుంది. మీరు నన్ను కాపాడితే నేను మీ అందరికీ ఎన్నో పుణ్యాలు చేసగలను. నీడ ఇస్తాను, పండ్లు పంచుతాను, కదా? ఆ మాటలు విన్న పిల్లలు చాలా లోలోపల బాధపడ్డారు. "మాకు తెలిసి లేదు చెట్టు, నీకు ఇలాంటి బాధ కలిగిస్తున్నామని. ఇకముందు మేము నిన్ను ప్రేమగా చూసుకుంటాం," అని చెప్పారు. అప్పటి నుంచి ఆ పిల్లలు చెట్టుకు ఎంతో శ్రద్ధగా చూసుకున్నారు. కొంతమంది నీటిని పోశారు, మరికొందరు పక్షులకు గూట్లు కట్టించి పెట్టారు. ఆ చెట్టు మరింతగా పెరిగి గ్రామానికి చల్లని నీడను, మంచి ఆక్సిజనను ఇచ్చింది. నైతికం: ప్రకృతిని ప్రేమగా కాపాడితే, అది మనకు మరింత ప్రేమగా ఫలితాలు ఇస్తుంది. చెట్లు మనకు జీవనాధారం. వాటిని కాపాడ.